Hi YouTube viewers, welcome to my channel Develup Yield Telugu. This is my first video in YouTube. ఇది నా మొదటి వీడియో యూట్యూబ్లో. ఈ ఛానల్లో మీరు ప్యాసివ్గా ఎర్న్ చేసుకునే వేస్ ఎలాగో చూస్తారు, జెన్యూన్గా ఎర్న్ చేసుకునే వేస్ మాత్రమే. ప్యాసివ్గా ఎర్న్ చేసుకునే వేస్ అంటే ఏదో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని గేమ్ ఆడితే అమౌంట్ వస్తుంది, లేదా ఒక సైట్ని క్లిక్ చేస్తే ఇంత అమౌంట్ వస్తుంది, ఈ లింక్ని ఎత్తుకుపోయి ఇక్కడ పేస్ట్ చేస్తే అమౌంట్ వస్తుంది, ఇలాంటి వేస్ కాదు. జెన్యూన్గా ప్రాపర్గా ఒక వర్క్ చేస్తూ అది ప్యాసివ్గా ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి అన్న వేస్ చెప్తాను. ఎందుకంటే ఈ వేస్ ద్వారా నేను కూడా ఎర్న్ చేస్తున్నాను ఎంతో కొంత ప్యాసివ్గా. దీని దీని నుంచి మీరు ఫుల్ టైంలో కూడా ఎర్న్ చేయొచ్చు. బట్ ఎర్న్ చేయాలంటే ఎంతో కొంత అమౌంట్ దీని మీద పెట్టాల్సి వస్తుంది ఇన్వెస్ట్మెంట్గా. అది కూడా ఎలాగో నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఈ వీడియో మీకు జెన్యూన్ అనిపిస్తే మాత్రమే నాకు ఆ సపోర్ట్ని ఇవ్వండి. మీరు చివరి దాకా అయితే ఈ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఇది జెన్యూనా కాదా అని. అప్పుడైతే మాత్రమే నాకు సపోర్ట్ చేయండి. జెన్యూన్ కాదు అని అనిపిస్తే వద్దు. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ షేర్ చేయండి, అప్పుడే వాళ్ళకి కూడా తెలుస్తుంది. అలాంటి వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేని నుంచి ఏం చేస్తున్నామో చూద్దాం. Digital marketing. First of all మనం డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటో చూద్దాం. డిజిటల్ మార్కెటింగ్ అనేది ఏం లేదు, ఒక పర్టికులర్ ప్రోడక్ట్ను లేదా ఒక సర్వీస్ను ఫిజికల్ ఫామ్ లేకుండా డిజిటల్గా ఉన్న దాన్ని మనం ప్రమోట్ చేయడమే digital marketing. Search search engine optimization కానీ, లేదా బ్యాక్ లింక్స్ క్రియేట్ చేయడం కానీ, మనం ఒక ప్రోడక్ట్ని మనం ఎంత బాగా ప్రమోట్ చేస్తున్నామో ఆ బేస్ని డిజిటల్ మార్కెటింగ్ కింద అందరూ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, నాకు డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏందో కూడా తెలియదు, దీని నుంచి నేను ఎలా చే ఎర్న్ చేయగలుగుతానని. పర్లేదు, ఈ దీని మీద అసలు ఏం ఐడియా లేని వాళ్ళే చాలా ఎర్న్ చేస్తున్నారు. మీరు కూడా చేయొచ్చు, అది ఎలాగో నేను చెప్తాను ఆ వేస్. ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ మార్కెటింగ్లో ఉన్న సర్వీసెస్ ఏందో చూద్దాం.
ఇవి ఆ services, social media marketing, search engine optimization, ఇలా చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒక విషయం, ఈ డిజిటల్ మార్కెటింగ్లో ఏంటంటే ఒక ఇన్ బిట్వీన్ ఒక ఏజెంట్ అనేవాడు ఉంటాడు. ఆ వర్క్ని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఒక కమిషన్గా తీసుకొని ఏం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఫస్ట్ మనం ప్రాక్టికల్గా మనం దీనిలో నుంచి ఎంతమంది ఎలా ఎర్న్ చేస్తున్నారో చూద్దాం. దానికి ఫైవర్ వెబ్సైట్, ఒక ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్, దాంట్లోకి వెళ్ళి చూద్దాం. చూడండి, వీళ్ళందరూ డిజిటల్ మార్కెటింగ్ నుంచి ఇలా ఎర్న్ చేస్తూ ఉన్నారు అనమాట. కాకపోతే వీళ్ళందరికీ వర్క్ వచ్చు, వర్క్ వచ్చి ఎర్న్ చేస్తున్నారు. మీరు వర్క్ రాకున్నా కూడా ఈ వర్క్ని వాళ్ళ దగ్గర చేయించుకొని ఎలా ఎర్న్ చేయాలో ఆ వేస్ నేను చెప్తాను. చూడండి, చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి డిజిటల్ మార్కెటింగ్ మీద. ఇప్పుడు ఈ డిజిటల్ మార్కెటింగ్లో మనం ఎర్న్ చేసుకునే దానికి మనకు కొన్ని సర్టిఫికేషన్స్ అనేవి కావాలి. ఎందుకంటే వీళ్ళందరితో కూడా మనం కాంపిటీషన్గా నిలబడాలి కదా. అందుకోసం ఈ సర్టిఫికేషన్స్ ఉంటే మీరు వీళ్ళకంటే కూడా ఎక్కువ ఎర్న్ చేయొచ్చు. అది ఎలాగంటే ఒక ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్లో ఒక క్లయింట్ కాడ నుంచి మనం వర్క్ని తీసుకొని ఆ వర్క్ని ఒక ఫ్రీలాన్సర్కి ఒప్పచెప్పేసి ఆ వర్క్ని అతని కాడ నుంచి మనం చేసుకుని చేపించుకొని అతనికి ఆ కొంచెం కమిషన్ అనేది ఇచ్చేసి మిగతా అమౌంట్ మనం పెట్టుకొని మిగిలింది మనకి కమిషన్గా ఉంటుంది. అలాగే చాలామంది ఏజెంట్లు ఈ డిజిటల్ మార్కెటింగ్లో ఏం చేస్తున్నారు. కానీ మనకి ఆ కొన్ని సర్టిఫికేషన్ సర్టిఫికేషన్స్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ GreatLearning యాప్ నుంచి మనం ఫ్రీ కోర్స్ చేసి ఆ సర్టిఫికేట్స్ మనం ఏం చేసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ GreatLearning సైట్లో ఇక్కడ కింద స్క్రోల్ చేశారంటే నేను ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిజిటల్ మార్కెటింగ్, ఇవన్నీ డిజిటల్ మార్కెటింగ్లో ఉన్న ఫ్రీ కోర్సెస్. వీటిని అన్నీ ఒకసారి మీరు వీడియో చూడండి, చూడకపోయినా ప్లే చేసి వదిలేయండి. ఇవి ఆన్సర్స్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, చూసి మీరు పెట్టుకునేయండి. ఎందుకంటే మీకు ఇది ఉపయోగపడుతుంది. నేను ఎప్పటికైనా నాలెడ్జ్ అనేది మీకు ఉపయోగపడకుండా పోదు.
ఈ ఆన్సర్స్ అన్నీ నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, ఇది చూసి పెట్టేసుకోండి. ఆ సర్టిఫికేట్స్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ కోర్సెస్ ఉన్నాయి, ట్వంటీ ఫోర్ కోర్సెస్ ఉన్న ఆన్సర్స్ని నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అవంతా మీరు చూసుకొని ఆ సర్టిఫికేట్స్ అనేది క్లెయిమ్ చేసి పెట్టుకోండి. అంటే మిగతా కోర్స్ వీడియోస్ కూడా మనం చూసి కంప్లీట్ చేసుకుందాం. ప్రతి వీడియో కూడా నేను ఆన్సర్స్ ప్రొవైడ్ చేస్తాను, దాన్ని చూసి ఇక్కడ అలాగే పెట్టండి. ఆ కోర్సును కంప్లీట్ చేసుకొని ఆ సర్టిఫికేట్స్ని క్లెయిమ్ చేయండి. ఇవన్నీ ఆ కోర్సెస్ అన్నమాట దాంట్లో ఉన్నది. నెక్స్ట్ డిజిటల్ మార్కెటింగ్ ఫ్రేమ్వర్క్, ఈ వీడియోస్ అన్ని ప్లే చేయండి. ఇవి వాటి ఆన్సర్స్, ఆన్సర్స్ కరెక్ట్గా పెట్టండి. నెక్స్ట్ డిజిటల్ మార్కెటింగ్ స్ట్రాటజీ, దీన్ని ఎన్రోల్ చేసుకొని ఈ విధ ఈ విధాన్ని ఆన్సర్స్ కరెక్ట్గా పెట్టుకోండి. నెక్స్ట్ ఎస్ఈఓ ఫర్ బిగినర్స్, ఇది ఎన్రోల్ ఎన్రోల్ చేసుకోండి. వీటికి ఆన్సర్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, అది కరెక్ట్గా పెట్టుకోండి. ఇది ఎస్ఈఓ ఫర్ బిగినర్స్ ఆన్సర్స్ ఇవి కరెక్ట్గా పెట్టుకోండి. నెక్స్ట్ ఎస్ఈఓ స్ట్రాటజీ, దానికి ఆన్సర్స్ ఇవి. నెక్స్ట్ సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్, దానికి ఆన్సర్స్ ఇవి కరెక్ట్గా పెట్టుకోండి. ప్రతి ఆన్సర్స్ నేను డిస్ప్లే చేస్తున్నాను, పెట్టుకోండి. గూగుల్ వీడియో క్యాంపెయిన్, దీని ఆన్సర్స్ ఎన్రోల్ చేసుకోండి. ఆన్సర్స్ని ప్రొవైడ్ చేస్తాను. వీడియోస్ ప్రతిదీ ప్లే చేసి వదిలేయండి. ఒక two hours, one and half hour, two hours వస్తుంది ప్రతి కోర్సు. ప్లే చేసి అలా వదిలేయండి. నెట్ పోతుందంటే ఏం కాదు, మీకు చూసినా పర్లేదు, మీరు ఫ్రీ టైం ఉంటే చూడండి, లేదా ప్లే చేసి వదిలేయండి. ఆన్సర్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఇవన్నీ వాటి ఆన్సర్స్ ప్రతిదీ నేను ప్రొవైడ్ చేస్తున్న ఆన్సర్స్, మీరు ఏం ఇబ్బంది పడలేదు. కరెక్ట్గా ఆన్సర్స్ని సెలెక్ట్ చేసుకొని మినిమం స్కోర్ అనేది సిక్స్ అనేది ఉండాలి ఏ దాంట్లో, అప్పుడే మీకు ఆ సర్టిఫికేట్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ క్విజ్ ఆన్సర్స్ పెట్టేసి ఆ సర్టిఫికేట్స్ మీరు క్లెయిమ్ చేసుకోండి. లింక్డ్ఇన్ మార్కెటింగ్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది డిజిటల్ మార్కెటింగ్లో వీటి ఆన్సర్స్ నేను ప్రొవైడ్ చేస్తాను చూడండి. యూట్యూబ్ మార్కెటింగ్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. వీలైతే దీన్ని చూడండి పూర్తిగా. చూడండి దీని ఆన్సర్స్ ఇవి. నెక్స్ట్ ఫేస్బుక్ బిజినెస్ మేనేజర్, దీని ఆన్సర్స్ ఇవి కరెక్ట్గా పెట్టుకోండి. ఇంటర్నెట్ మార్కెటింగ్, ఇది కూడా ఇంపార్టెంట్. వీలైతే దీన్ని కూడా ఒకసారి చూడండి.
డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్స్, దీని ఆన్సర్స్ ఇవి. ఏఐ ఇన్ డిజిటల్ మార్కెటింగ్, ఇది కూడా ఇంపార్టెంటే. ఇది లేటెస్ట్గా వచ్చింది, ఇంతకుముందు లేదు. దీని ఆన్సర్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. అన్ని ఈ అన్ని సర్టిఫికేట్స్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ అన్ని సర్టిఫికేట్స్ మనకు ఉన్నాయి. ఇది మనకి సపోర్ట్గా ఉంటుంది అనమాట దీంట్లో ఎర్న్ చేసుకునేదానికి. అంటే ఇప్పుడు ఈ సర్టిఫికేట్స్ అన్నిటినీ పెట్టుకొని మనం నేను ఇప్పుడు చెప్పబోయే ఆ ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్, ఇది ఎక్కువ ఫారినర్స్ వాడుతూ ఉంటారు. ఈ ఫైవర్లో నుంచి మనం వర్క్ చేయించుకొని దాన్ని తీసుకొని వెళ్ళి ఆ క్లయింట్కి సబ్మిట్ చేసి అక్కడి నుంచి ఒక అమౌంట్ అనేది మనం ఎర్న్ చేసుకుంటాం. ఈ సర్టిఫికేట్స్ కంప్లీషన్ సర్టిఫికేట్స్ ఇవి. నేను చెప్పినట్టు బిట్వీన్ నా ఏజెంటే ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేస్తూ ఉంటారు అన్నమాట. అది ఎలాగో ఇప్పుడు చూడండి, ఇది ఈ ఫైబర్లో ఈ ఒక చూడండి, ఇతను ఎంత పెట్టున్నాడు, టీఏ థర్టీ బ్యాక్లింక్స్ చేసేదానికి నా ఫోర్ ఫార్టీ త్రీ రూపీస్ పెట్టున్నాడు. ఇదే నేను ఇప్పుడు చెప్పబోయే సైట్. ఇంకో సైట్ ఇంకో ఫారినర్ వాడుతూ ఫారినర్స్ వాడుతూ ఉంటారు, Seo Clerks అని. దీంట్లో చూడండి, సెవెంటీ టు ఫిఫ్టీ బ్యాక్లింక్స్ చేసేదానికి అతను సిక్స్టీ డాలర్స్ పెట్టున్నాడు అనమాట. మీరు అతని కాడ వర్క్ చేయించుకొని ఆ వర్క్ని తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేసి ఈ సిక్స్టీ డాలర్స్లో నుంచి ఒక టెన్ డాలర్స్ ట్వంటీ డాలర్స్ అతను సబ్మిట్ చేసి మీరు పెట్టుకోవచ్చు. ఇతను సిక్స్టీ డాలర్స్ పెట్టినాడు, ఎందుకంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎక్కువ వర్క్ చేసి ఉంటాడు దీని మీద, కాబట్టి ఆయన సిక్స్టీ డాలర్స్ పెడతాడు. థర్టీ డాలర్స్ లేదా ట్వంటీ ఫైవ్ డాలర్స్ పెడతారు. ఇతనికి టెన్ డాలర్స్ ఇస్తారు, మీరు మిగతా ఫిఫ్టీన్ డాలర్స్ మీరు ఇన్ బిట్వీన్ బ్రోకర్గా ఉండి ఆ బ్రోకర్ కమిషన్గా మీరు పెట్టుకుంటారు. కాకపోతే మీరు మీకు వీళ్ళు వర్క్స్ ప్రొవైడ్ చేయాలంటే మీ కాడ ఖచ్చితంగా దానికి సపోర్ట్గా ఈ అంటే ఈ కాంపిటీషన్ మధ్యలో మీకు ఆ వర్క్ రావాలంటే మీకు ఒక ఇదన్నీ ఉండాలి కదా, డిఫరెంట్గా కనపడాలి వీళ్ళందరి మధ్యలో. ఆ డిఫరెంట్గా కనపడడం ఏంటంటే అదే ఆ సర్టిఫికేట్స్ అనేది. ఆ సర్టిఫికేట్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఎస్వి క్లర్క్స్లో మీరు ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ చేసి దాన్ని ఒక సపోర్ట్గా పెట్టుకొని వర్క్స్ తెచ్చుకుంటారు క్లయింట్ కాడ నుంచి. ఆ క్లయింట్ కాడ నుంచి తెచ్చుకున్న వర్క్స్తో మీరు ఏం చేసుకొని ఆ వర్క్ని ఆ ఫ్రీలాన్సర్ ప్రొవైడ్ చేసి అతని గారు వర్క్ చేయించుకొని మీరు ఇన్ బిట్వీన్ అమౌంట్ ఏం చేసుకోండి. ఇప్పుడు Seo Clerks dot com ఈ సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే ఫారినర్స్ ఎక్కువ దీని నుంచి వర్క్ చేయించుకుంటూ ఉంటారు.
ఎక్కువ అమౌంట్ కూడా దీని మీద పెడుతూ ఉంటారు. ఈ ఫైవర్, ఈ అప్వర్క్లో కూడా మనకు ఇంచుమించు చాలా తక్కువ వస్తుంది. కానీ Seo Clerks అనేది చాలామందికి తెలియదు. ఈ డిజిటల్ మార్కెటింగ్కి సపరేట్గా ఈ డిజిటల్ మార్కెటింగ్ మీదే ఈ ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్ అనేది రన్ అవుతుంది. చూడండి, అందుకే Seo Clerks అని పెట్టుకున్నారు ఈ ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్కి కూడా. దీని నుంచి మనం కొంత అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. దీనిలో నేను నెక్స్ట్ ఇంకో వీడియో కూడా చేస్తాను. ఇది మీరు రిజిస్ట్రేషన్స్ అయ్యారంటే మీకే అర్థమవుతుంది. ప్రాపర్గా రిజిస్ట్రేషన్స్ చేసుకొని లోపలికి వెళ్ళి ఒక ఇలాంటి ఒక బ్యానర్, ఒక ఫోటో, మీరు మీ వర్క్ గురించి ఒక క్యాన్వాలో వెళ్ళి ఒక బ్యానర్ వర్క్ గురించి ఆ ఫోటోని రెడీ చేసుకొని దాన్ని అప్లోడ్ చేసి ఇలా డిస్క్రిప్షన్ ఆ ఫైవర్లో ఎలా ఉందో దాన్ని కొంచెం మాడిఫై చేసి తీసుకొచ్చి ఎస్ఈఓ క్లర్క్స్లో కొంచెం మాడిఫై చేసి పెట్టేసి అమౌంట్ రేట్ అనేది ఫిక్స్ చేసి ఇక్కడ ఎంత పెట్టుకున్నారో దానికంటే డబల్ are triple పెట్టుకోండి. అప్పుడే మీకు అతనికి ఇచ్చేసి మీకు ఆ కమిషన్ అనేది బ్రోకర్ కమిషన్ అనేది మీకు వస్తుంది. పెట్టేసి ఈ లోపల డిస్క్రిప్షన్ కానీ లోపల ఇంకో ఇవన్నీ చాట్ జీపీటీ హెల్ప్ మనం నీట్గా ఇస్తాము. ఇలా మనం ఒక సర్వీస్ని దీంట్లో రిజిస్టర్ చేసుకుంటాం కొత్తగా. నేను వీలైతే మీరు ఈ వీడియోకి వచ్చే సపోర్ట్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా దీన్ని మీరు చేస్తాను. ఎలా ప్రాపర్గా దీంట్లో లాగిన్ అయ్యి రిజిస్ట్రేషన్స్ చేసుకొని ఒక సర్వీస్ అనేది మనం ఎలా యాడ్ చేసుకోవాలి, ఒక సర్వీస్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో ఈ ఎస్ఈఓ క్లిక్స్లో అనేది. ఇక్కడ నేను చెప్పినట్టు ఒక ఇన్ బిట్వీన్ ఉన్న ఏజెంటే ఈ క్లయింట్కి ఆ ఫ్రీలాన్సర్కి మధ్యలో మధ్య ఉన్న ఏజెంట్ ఎక్కువ ఎర్న్ చేస్తారు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్లయింట్ కాడ నుంచి ఎస్ఈఓ క్లిక్స్లో క్లయింట్ కాడ నుంచి ఒక వర్క్ని ఒక టెన్ డాలర్స్ తీసుకుంటున్నాడు. టెన్ డాలర్స్ తీసుకొని ఆ వర్క్ని సేమ్ ఇంకో ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్ అది ఫైవర్లోను లేదా అప్వర్క్లోను వెళ్ళేసి ఆ వర్క్ని సెట్ చేసి ఆ రిలేటెడ్గా ఉన్న అత పర్సన్కి ఎవరైతే తక్కువ రేట్ చేసినా అతనికి ఇచ్చేసి, ఎందుకంటే అక్కడ అతన్ని చూసే మనం ఆ డిస్క్రిప్షన్ ఆ వర్క్ అంతా తీసుకొని వచ్చి ఇక్కడ మనం ఎస్ఈఓ క్లిక్స్లో పెడుతున్నాం కాబట్టి అతనికి ఆడ ఆ వర్క్ని ఇచ్చేసి ఆ వర్క్ని చేయించుకొని ఆ అమౌంట్ ఇప్పుడు టెన్ డాలర్స్ మనం ఈ క్లయింట్ కార్డ్ తీసుకున్నామంటే దాంట్లో ఫైవ్ డాలర్స్ అతనికి ఇచ్చేసి ఫైవ్ డాలర్స్ మనం పెట్టుకుంటాం, లేదా ఫిఫ్టీన్ డాలర్స్ పెడతాం, ఫైవ్ డాలర్స్ అతనికి ఇస్తాం, టెన్ డాలర్స్ మనం పెట్టుకుంటాం. అలాగా మనం దీంట్లో నుంచి చేయొచ్చు. ఎక్కువగా చాలా కంట్రీస్ నుంచి కూడా వీళ్ళు ఈ సర్వీసెస్ అనేది తీసుకుంటూ ఉంటారు.
U S, U K, Germany, Russia ఎక్కడెక్కడ నుంచి కూడా వీళ్ళు సర్వీసెస్ అనేది తీసుకుంటూ ఉంటారు అన్నమాట. ఇండియా ఇండియా నుంచి చాలా తక్కువ కాంపిటీషన్, చాలా తక్కువ ఈ సైట్లో. ఇండియన్ ఫ్రీ ఫ్రీలాన్సర్స్ అనేది చాలా తక్కువ. కాబట్టి మీరు దీని నుంచి ఎర్న్ చేయొచ్చు. ఒక్క నిమిషం. నెక్స్ట్ నేను చెప్పినట్టు ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఇంకోటి ఏంటంటే ఈ నా ఛానల్కి వచ్చే ఫస్ట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నుంచి ఒక త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని ఆ త్రీ మెంబర్స్కి వాళ్ళ ఛానల్ లింక్ని ఇక్కడ ప్రొవైడ్ చేసి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ని వాళ్ళకి పెంచుతాను. త్రీ మెంబర్స్కి వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ ఒక డిజిటల్ ప్రొవైడర్స్ దగ్గర నుంచి అమౌంట్ పే చేసి మీకు ఆ సబ్స్క్రైబర్స్ని నేను పెంచుతాను, ఒక చిన్న కాంప్లిమెంట్ లాగా. సో ఈ ఫస్ట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా కమెంట్స్ చేయండి కింద, వీడియో కింద. అలాగే మీ అందరూ కూడా ఈ ప్రాపర్ నెక్స్ట్ Seo Clerks site గురించి ఇంకా డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను కదా. ఆ వీడియో మీ ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు ఇంట్రెస్ట్గా ఉన్నారు చేసి తెలుసుకునే దానికోసం అన్నది కూడా కామెంట్స్లో తెలపండి. నేను నెక్స్ట్ వీడియో అదే చేస్తాను వచ్చే రెస్పాన్స్ని బట్టి. నెక్స్ట్ ఇదే ఈ వీడియో, ఈరోజు వీడియో. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో కొత్త వీడియోతో నేను మీ ముందు వస్తాను. Bye for today.